Hello guys, లో బడ్జెట్లో ఇవాళ మాకైతే ఆనియన్స్ అండ్ అలాగే ఆయిల్ ప్యాకెట్ అయితే వచ్చింది. అది ఎలా అంటే మేము స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆర్డర్ అయితే చేసాము. మాకు 100 ఫ్రీ క్యాష్ వచ్చింది. నేను అది కూడా మీకు పెట్టాను చూడండి. మాకు 9 కేజెస్ ఆనియన్ అండ్ అలాగే ఒక ఆయిల్ ప్యాకెట్, ఇవన్నీ మాకైతే 189 రూపీస్కి వచ్చింది. ఆనియన్స్ కేజీ 10 రూపీస్ పడింది. ఆయిల్ ప్యాకెట్ 100 రూపీస్ పడింది. ఇవాళ మాకైతే లో బడ్జెట్లో అయితే వచ్చింది. నేను మీకు చూపించడం కోసమే చూపిస్తున్నాను చూడండి. 9 kgs onion packets, KG KG packets అయితే పెట్టారు. నేను మొత్తం చెక్ చేశాను. వెయిట్ కూడా కరెక్ట్ వెయిటే వచ్చింది. బయట ఎలాగూ రేట్లు ఎక్కువగానే ఉన్నాయి, మనకి ఇక్కడ కొంచెం తక్కువకే వచ్చింది కదా. సో అందుకని చెప్పి చూడటతోటే ఆర్డర్ అయితే చేశాను. ఈ ఆఫర్ని మీరు కూడా క్లెయిమ్ చేసుకుంటారు అని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. అందరూ చూడండి వీడియోని, చూసి మీరు కూడా ఈ ఆఫర్ని అయితే క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటివి ఏమన్నా మళ్ళీ ఆఫర్స్ అలా ఏమన్నా ఉంటే నేను తప్పకుండా అయితే మళ్ళీ వీడియో చేస్తాను. మీరు కూడా ఇలాంటి ఆఫర్స్ని అయితే క్లెయిమ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. Bye bye.